ఎన్ని సినిమాలు తీసినావు నా కుదిలే నేను రెండవ తీసిన రెండే నేను పదిగాల సినిమాలకు అయినా ఆ పదిగాల సినిమాలు చేసినా నువ్వు ఎన్ని సినిమాలు ఇష్టం పది పదిగాల పది సినిమాలు ఇష్టం మళ్ళీ చేసినా చేసో చేసా చదువు రాదు సాత్రం రాదు నాకు నా కొచ్చి పెద్ద నేనేం చేసినావు రెండో నేను సరే మరి ఏం మాట్లాడుకుందాం ఇప్పుడు నీ ఇష్టం సినిమా గురించి వద్దు బోరు మస్తు మాట్లాడు మాట్లాడు అదే అయిందా నీకు అందరిదే లొల్లి పిలగాండ్ల అయిందా పెళ్లి కాలే ఇంకా చేసుకుందాం చేసుకుందాం ఇక పిల్ల దొరకాలి నువ్వు చూసి పెట్టు మంచి పిల్ల ఎవరైనా ఉంటే అందరు నాన్నే చూడు అంటారు నేను ఎక్కడ పోయి చూడాలి మళ్ళీ అందరినీ నువ్వే అడుగుతాను పెళ్లి ఎందుకు చేసుకోలేదు అని చెప్పి మళ్ళీ నువ్వు ఎందుకు అడుగుతాను చేసుకోవాలని నువ్వు చేసుకోవాలంటే వాళ్ళ పిల్లలు కూడా ఎత్తికి పెట్టు అమ్మ నాన్నకైనా కానీ చేసుకుంటే వాళ్ళకి తుర్తి అవి కరెక్ట్ అనుకో లేకుంటే కాపరం ఆలు కదా మనం మనంగా చేయాలి వాళ్ళు చేయరు కదా ఎవల్లో హీరోయిన్ చూసి కత్తుకుంటున్నా అంటే అయిపోయాయి అయిపోయిన సద్ది పంపించద్దామని నేను ఈ సినిమా పేరే ఏం పేరు నానా జాక్ కొంచెం క్రాక్ జాక్ అంటే జాక్ అంటే అది ఒక పేరు అది ఇంగ్లీష్ పేరు అది ఇప్పుడు తెలుగులో సిద్దు గంగా పెట్ట అట్లా ఇంగ్లీష్లో జాక్

నవ్వలేకపోవచ్చు ఎందుకంటే అది కామెడీ సినిమా అది ఆ సినిమానే కామెడీ సినిమా అది డీజే టిల్లు అంతా నవ్వలేకపోవచ్చు కానీ దీంట్లో దీనికి ఎంత నవ్వాలి అంత నవ్వుతారు బాగా అవుతారు నేను సినిమా అనుకుంటే పేగ ముక్కలు జాక్ కింగ్ క్వీన్ అట్టుంటారు కదా అది కూడా ఒక అర్థం దానికి అది కూడా ఒక అర్థం కరెక్ట్ అనుకున్నావు నువ్వు తప్పేమనుకోలే కరెక్ట్ అనుకున్నావు నువ్వు

ఏ సినిమాలన్నీ ఇదే ఉంటది ఏ సినిమాలు అయినా లవ్ లే లవ్ ఏ ఉంటది మళ్ళీ లవ్ లేకుండా సినిమా ఉంటది ఈ సినిమాలో కూడా పడ్డం లవ్ చేసుకున్న పిల్లని గట్టిగా పట్టుకోయి అయితే అదే అదే నువ్వు మళ్ళీ అడిగే పోతా ఊకే నువ్వు సినిమా గురించి చెప్పమంటే అది చేసుకుందాం మెల్లగా కానీ ఈ సినిమాలైతే పడ్డా నేను సినిమాలు పడ్డా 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 బాగున్నది పిల్ల మంచిగా చేసింది వైష్ణవేని మన మీ తెలంగాణ పిల్లనే తెలంగాణ పిల్లనే బాగా చేసింది అయితే ఇంట్లో కామెడీ ఉంటది లవ్ స్టోరీ ఉంటదా రెండు ఉన్నాయి లవ్ స్టోరీ ఉన్నది కామెడీ ఉన్నది యాక్షన్ ఉన్నది సెంటిమెంట్ ఉన్నది యూత్ కి మొత్తం సినిమా ఇది మీ ఊర్లో పోయి చెప్తావా బా చెప్తావా సినిమా గురించి చెప్తా ఆ ఏమో అందరికి చెప్తా ఏమో చెప్తావు మరి సినిమా తీసిండు జాకు అందరు చూడుర్రి అని చెప్తా ఏంట ఇద్దరికే చెప్పాలా నువ్వు ఈ మ్యాటర్ ఇద్దరికే ఎవరు అంటే వాళ్ళిద్దరు అడిగినోనికి అడగోనికి ఆ అందరికి చెప్తా అడిగినకి చెప్పాలి అడగ నువ్వుని చెప్తాను వాళ్ళ చెప్తా అడిగిన వాళ్ళ చెప్తా పిలిచి చెప్ పిలిచి మరి చెప్పాలా రోడ్డు మీద బస్సు పోతుంటే టాపీ మరి చెప్పాలా చెప్తావా చెప్తా ఎవ్ కార్ కారొద్దు కానీ ఇలా చెప్పు చెప్తా బీటా ఇలా క్రాక్ అన్న పిచ్చితనం అంటే అది ఉంటది పిచ్చి పిచ్చి ఉంటది సినిమాలో జర క్యారెక్టర్ మనవాడు జర చేస్తుంటాడు బజ్జ బజ్జల మళ్ళీ లొల్లు ఇరుకుంటాడు పోయి పంచాయతీలు ఇరుకుంటాడు ఆ పిచ్చితనం వల్ల పంచాయతీ లెక్క మళ్ళా బయటపడతాడు ఉంటది పిచ్చి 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 సినిమా అన్నప్పుడు అందులో ఎన్నో ఉంటాయి మస్తు రకాలు ఉంటాయి పిచ్చి పిచ్చి ఉంటది సినిమా అందుకే క్రాక్ అని పేరు జాక్ క్రాక్ అని అందుకే అట్లా మరి హీరోయిన్ రాలేదు హీరోయిన్ వేరే వైపు పోయింది నేను చూసి భయపడరాలే ఆమె చూసి భయపడరాలేదా అయ్యో ముగ్గురం గుడి ముచ్చి పెట్టుకుందాం అంటే రాని లేదా నువ్వు కనబడలో అందరికి పెళ్లి అంట మా మనవడు మంచోడు అని నేను అనుకుంటున్నా బాగా పాటలు పాడుతున్నావు కదా నేను అస్సలు మంచోని కాదు నీ మనమడి ముందు చెప్తాను అస్సలు మంచో ఎర్ర ఉన్నావు నవ్వు మోకము మంచిగా ముక్కు కోట పెట్టినట్టున్నది ఎంత అందం ఉన్నావు కాన థ్యాంక్ యూ గానీ మంచోనైతే కాదు నేను ఎందుకంటే మంచోళ్ళకి పెళ్లి అవునా నువ్వు క్యాప్ పెట్టుకుని డాన్స్ చేసినావు దానికి దీనికి ఏం సంబంధం ఉంది ఏ లేదు ఎండ ఉన్నది కదా అని క్యాప్ పెట్టుకున్నా చంట్ అవుతాను కదా అని తీసేస్తాను అట్లా తీసుకుంటా పెట్టుకుంటా చేస్తే డాన్స్ స్టెప్ అయింది నువ్వు చేసే అదే టోపీ పెట్టి ఇప్పుడు చూసిన మంచిగా టోపీది టోపీ మే సినిమాలో వాడినదా అది దొరికిసుకొని మళ్ళ నేను పెట్టుకున్నా మంజునూ కంజునికి క్యూట్ గాను చెప్పు ఐ లుక్ వెరీ క్యూట్ అని ఐ లవ్ అట కాదు ఐ లుక్ ఐ లుక్ వెరీ క్యూట్ వెరీ గుడ్ క్యూట్ ఎరే క్యూట్ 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 పెట్టడానికి దుకాణ దొరికిందా మరి పెట్టడానికి జాగ దొరికింది అంటే ఆ లవ్ స్టోరీ అది యూత్ కోసం ఇస్తాను సినిమా అయ్యని ఉండాలి కానీ మరి అవునా

ఫ్రెంచ్ బి ఇప్పుడే కదా అయినది నెక్స్ట్ సినిమా పెట్టుకుంటాను నేను హండ్రెడ్ పర్సెంట్ సరే తప్పక పెట్టుకోవాలి ప్రామిస్ ఎందుకు ఒట్టు పెడతావు నానా ఎందుకు వద్దా ఒట్టేందుకు ప్రేమ ఉంటే చాలు అంతే అంతే ఒట్టు తీసేసినాం గట్టు మీద పెట్టేసిన ప్రామిస్ నువ్వు రెండు సినిమాలు హిట్ అయింది మూడో సినిమా సాతం ఇప్పుడు నేను వచ్చిన కదా ఈసారి ఇంకా బాగా హిట్ అయింది కావాలి వాట్ల మీద ఇంకా ఎక్కువ అవుతుంది మూడు సినిమాలు హిట్ అయితే హ్యాట్రిక్ అంటారంట హ్యాట్రిక్ అంటారు మూడు సినిమాలు హిట్ అయితే రెండు హిట్ అయినాయి దానికంటే ఇంకా కొంచెం ఎక్కువ పోవాల అయితే ఫోన్ పోతుంది పోవాలం నువ్వు నువ్వు అన్నమాట నిజమైంది హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ చేస్తాను సినిమా రిలీజ్ దీని తర్వాత ఇంకేమైనా సినిమాలు మరి బిడ్డ తీస్తున్నా తీస్తావాస్తున్నావు ఒకటి ఇంకొకటి షూటింగ్ అయిపోయినది ఒకటి లవ్ స్టోరీ ఒకటి షూటింగ్ అయిపోయింది అది దాని తర్వాత తీస్తున్నా ఇంకా

ఇంటికి పంపుతారా బట్టలుంటేనే జాబ్ మొత్తం వేసుకొస్తే జీతం చక్కగా ఇంకేవి అవునా సెంటిమెంట్ ఉంది ఇంట్లో ఉందా ఇంట్లో ఉన్నది ఫాదర్ సెంటిమెంట్ సేమ్ సేమ్ కాకుండా అట్లున్నది వేరే టైప్ ఉంటది కానీ ఫాదర్ సెంటిమెంట్ ఉంటది ఇంకేం సంగతులు రాసిన ఎందుకు నువ్వు చెప్పు నీయే చెప్పు మళ్ళీ నీ ఎన్నికే నేను రోజు చెప్తాను ఏ సుత్తి మరి రోజు కూర్చొని అది చెప్తున్నా మా సినిమా బాగున్నది మా సినిమా చూడరు మా సినిమా బాగుంది మా గలీజ్గా ఉన్నది నా గుడు ఊకే అడుక్కొనుడు సినిమా ట్రైలర్ నచ్చితే జనాలు పోయి చూస్తారు సినిమా నచ్చిందంటే జనాలు చూస్తారు చూస్తారు ఊకే పోయి ఏంది ఊకే నస దేవుని కాడికి పోయి మనం పెట్టినట్టు దేవుడు నాకు అది కావాలి ఇది కావాలి దేవుని కాడికి పోయి అరణ్ పడితే కదా నాకు ఇది కావాలి అది కావాలి అది కావాలంటే ఏడికలు అవుతుంది ట్రైలర్ చూస్తారు జనాలు ట్రైలర్ చూస్తే సినిమా చూస్తారు వాళ్ళు మంచిగా అంటే జనాలు చూస్తారు మన సినిమా ఈడికెళ్ళి తీయాలా మనసులో నుంచి కరెక్టే తీయాలి సినిమా మనసులు ఉన్నదంటే బరాబరి చూస్తారు చూస్తారు బరాబరి చూస్తారు మంచి సినిమా తీయాల నమ్మి తీయాల ఏదో ఒకటి ఈ సినిమా నిజంగానే బాగున్నదని మనం అనుకోవాలి దాని తర్వాత వాళ్ళే చూస్తారు సినిమా మనకు నచ్చిందంటే దునియాకు నచ్చు మంచి ఉన్నది మనకు నచ్చిందంటే దునియాకు దునియాకు నచ్చు అందుకే వదిలేసి నీ ముచ్చట్లు చెప్పు ఆ ముచ్చట్లు ఏం చెప్పాలి పొద్దుగాల పొద్దుగాల రెండు ఇడ్లీలు తిన్నా ఒక బోండ తిన్నా చట్నీతో తిన్నావా సాంబార్ సాంబార్ తినా తినావా ఎందుకు అట్లా పప్పు చకిని ఇట్లా తింటా గానీ సాంబార్ తినా సాంబార్ తినావా ఇప్పుడు తిన్నావా లంచ్ అయిపోయినా లంచ్ తిన్నా లంచ్ తిన్నా ఏం తిన్నావు అన్నమే తిన్నా అన్నీ పప్పు పెరుగు తినలేదా నిద్ర ఎంత కత్తి మధ్యాహ్నం పొద్దున పది తొమ్మిది వంట దీప సీరియల్ చూసి రెండు సినిమాలు చూస్తా రెండు సీరియల్ రోజుకి రెండు సినిమాలు చూస్తావా రెండు సీరియల్ చూస్తా రోజుకి రెండు చూసి పంటవాంట నాలుగుకి నాలుగు గంటల మా కోడలు చాయ్ తొమ్మిది కోడలు చాయ్ ముకుంట మందిని ఫాను ఇంకా కూర్చుండే వరకు అన్నం ఇలా లేదు నేను కలవైనప్పుడు సైతం నేను అందరి కోదు పోదు అందరు మాట్లాడతారు ఇప్పటికీ అట్టనే ఇక తొమ్మిదికి అన్నం తింటే మళ్ళీ ఆఫీస్ పోతా మళ్ళీ కూర్చుంటా ఇక ఏదన్నా ఉంటే మా షోలు మేము చేసుడే పక్క సినిమా ఇట్ అయితే పక్క దావతీతానండి పక్క నువ్వు ఇస్తావు నేను నీకు ఇస్తా ఇద్దరం ఇద్దరం ఇచ్చుకుందాం దావతు మరి టేలర్ డైలాగ్ చెప్పి నువ్వు నాకైతే నీ ఒక్కడే చెప్తున్నావు నన్నే మాట్లాడిపిస్తున్నావు గానీ మరి అవనే నేను రోజు ఇదే చెప్తాను కూర్చున్న వాళ్ళందరికి మా సినిమా బాగున్న చూడు మా సినిమా బాగుంది చూడని చెప్తున్నా నేను నాకు బోరు కొట్టి అందుకే నేను పిలిపించిన నేను ముచ్చట్టు పెట్టుకుందాం జర్సేపు అని ఉమ్ ట్రైలర్ ల ఏమన్నా చిన్నచల్ల ఏ డైలాగ్ నీకదే ఏ నచ్చింది ఉమ్ ఏ డైలాగ్ అది చెప్పాలి నువ్వే చెప్పాలి ఇదే నేను ఏ డైలాగ్ అసలు కచెప డైలాగ్ గురించి నీ క్వశ్చన్ ఏందో చెప్పు క్వశ్చన్ ఏం చెప్పానా చెప్పు ఏంటి ఏం చెప్పాలి ఆ లెఫ్ట్ రాజు చెప్తాడు అరే రాజు అడుగు నువ్వు రాజుని అడుగు క్వశ్చన్ రాజు నెక్స్ట్ క్వశ్చన్ ఏందో అడుగు నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో అడుగురా చెప్పనా చెప్పేత్త హా నేను చేస్తా రాయుడు విదీ పుట్టు పట్ట పట్టే కుడతాడు నేనే కుడతానేంది ఎప్పటిను నువ్వు ఎంతే కుడతాను అంతే కుడుతాను మోకాలు నొప్పులు నేనాయి మొక్కలు నొప్పులు కుసును కుసునే కుడి ఇట్టు ఇటు టూ గల హ్యా అనచ్చు అంతే అంతే ఇట్టుగల కుసును కుసుకొని కుసుని డ్యాన్స్ చేయొచ్చు కాబిటేనా అడగానా ఆరా వేరే వేరే ఏమన్నా ఉంటే చెప్పు కానీ గవేంద్ర ఐసి పిల్ల కాడికి డాన్స్ చేయడారా నేనా మరి ఏవో ఏం చేయాలి డాన్స్ చేయాలి ఐసి పిల్లగాని ఎవ్వరి ఫ్రెండ్ల భరత్ పోతావు నువ్వు డాన్స్ చేస్తావు చేయాలినా చేస్తావు నేను చేస్తానా ఆవు చేయలేదు వరకు ఎప్పుడు చేసిన చేసినా మరి నువ్వు చూసినట్టు చెప్తా అంటే అడుగుతాను నేను చూడలేదు కాని మా ఫ్రెండ్లు అప్పుడు డాన్స్ లేకపోయా మా అని లేపాయో డప్పుండే అప్పుడు డప్పులు దండుండు అనడు కథ అంతే ఉండు మూడేళ్ళ పిల్లకి పెండ్లే మరి ఏమేర్ క మాకు మా నేర్లే అవును ఇప్పుడు వేరున్నాయి ఇప్పుడు అంతా బర్గర్ నడుతుంది ఇప్పుడు వేరున్నాయి వేరున్నది ఇప్పుడు అందరికి చెప్పు ఇప్పుడు కెమెరా వైపు చూసి ఒకసారి మా జాక్ సినిమాకి పోయి మీ అందరికి నమస్కారం మా జాకి సినిమాకి పోయి మా మనవాడు అంటే ఎట్టున్నాడు అంటే మంచిగా ముక్కు కూడా పెట్టినట్టున్నాడు అందం మనవాడు తెల్లగా ఉన్నాడు ఆయన మేకప్ ఏమో ఎర్రగానే ఉన్నావు కాని నాకు ఆ ధరలకైతే బాగా తెల్ల కొడుతున్నావు మా జాకీ సినిమాకు అందరు పోయి నేను మీ గంగవని చెప్తున్నా పుల్లు మంది చూసి మంచిగా ఎంజాయ్ చేయండి మేము సతం ఆ సినిమాకి అత్తా సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నానా